వావ్, జీనాడు పడుతున్నాయి. అయ్యో కొంచెం రాలు చూస్తున్నారు కదా, మస్తుగా వచ్చినాయి కదా. చూస్తున్నారు కదా, కుస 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 కుసం కదులుతున్నాయి. ఉట్టి పంచదార. వావ్ సూపర్, మెన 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 మెరుస్తున్నాయి ఎండడాలకి.
ఇద్దరు
Hi friends, welcome to M G vlog videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కొత్త లైక్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే దోమల తారతో అయితే మేము సన్న చేపలు అయితే పట్టబోతున్నాం. అవి ఎలా పడతారు అనేది చూడాలంటే వీడియోని అయితే స్కిప్ చేయబాకండి. ప్రస్తుతానికైతే మేము ఇక్కడ నీళ్ళు బారే దగ్గరకైతే అయితే వచ్చినాము. చూడండి, తూము దగ్గర అయితే సన్న చేపలు కొంచెం అయితే లేవు, చాలా ఎక్కువగా ఉన్నాయి. తూము కాడ నలుపు దానంలో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ చేపలైన చూడండి జల్లుననేసి ఎగురుతున్నాయి. తూమమ్మడైతే చూడండి కుస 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 కుసును కదులుతున్నాయి కదా. అమ్మో, ఈ చేపల కోసం రౌండ్ గడగట్టేస్తున్నాయి. ఈ చేపల కోసం అయితే మేము దోమతారెత్తుకుని అయితే వచ్చినాము. ఇప్పుడైతే పట్టబోతున్నాము, అవి చూడండి. అలాగా ఎమ్ము చేసుకొని పట్టుకుంటా లాక్కుంటా రావాలి. దోమతార వెనకాలైతే చూడండి చేపలు ఏ విధంగా కదులుతున్నాయి వెనకాల. వావ్, మా ఆయనకి వెనకాలైతే చూడండి ఎన్ని అయితే ఎగురుతున్నాయో వెనకాల. ఇంక పోతే దోమతార ఎక్కడికైతే వచ్చేసినాం దగ్గరగా.
రా దగ్గరికి రా నువ్వు.
చూస్తున్నారు కదా, లాక్కుంటూ వచ్చేసరికి ఎంత ఏమనైతే పంచదారలు అయితే కనిపిస్తున్నాయో. లేపండి లేపండి. ఈ వెనకాలైతే చూడండి ఆడ ఎగురుకుంటూ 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 వెళ్ళిపోతున్నాయి కాలువలు అయితే. ఎమ్మో కొంచెం దిగేస్తున్నది కిందకైతే. ఇప్పుడు దోమతరలకైతే ఎన్ని చేపలు అయితే పడినాయో. ఎక్కబలేదు కానీ అవి ఎర్రది అబ్బేట్లే దిగేసినాయి, ఇద్దరు వచ్చేలాగా దిగేసినాయి.
రా దగ్గరికి ఎత్తుకుంటారా అట్లా
నీళ్ళలో అయితే చూడండి ఏ విధంగా కదులుతున్నాయో.
ఎత్తు ఎనిమిది
బా పిల్ల గుజ్జి, అయ్యా వావ్, చూస్తున్నారు కదా, మొత్తం పంచదార చేపే ఏ విధంగా కదులుతున్నాయో. ఆహా, కొరమేను కలబడి ఉందాడా? కొరమేడా?
దగ్గరది
కానీ చూస్తున్నారు కదా దోమతారలు అయితే ఏ విధంగా అయితే తిరుగుతూ ఉన్నాయో. ఈ చేపల కోసం అయితే మేము దోమతార ఎత్తుకుని అయితే వచ్చినాము. పైకి లేకుండా చూస్తున్నారు కదా తెల్లగా ఏ విధంగా ఉన్నాయో. ఉట్టి సన్న చేపే, మధ్యలో గడే ఏదో కొరమేడు ఏదో బడున్నది.
జోలు పడుతుంది.
బా ఏ విధంగా కదులుతున్నాయి.
ఇంకొకసారి మళ్ళీ ఇంకొక వాటి అయితే వేస్తాము. కానీ చేప అంతా కిందకైతే దిగి వెళ్ళిపోయింది. ఇంకా కాసేపు రైట్కి ఒక్క పది నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ అయితే వేద్దాం. చూస్తున్నారు కదా, గట్టికైతే తెచ్చేసినాము. చూడండి ఏ విధంగా అయితే కదులుతున్నాయి సన్న చేపలు. చిన్న జిలేబీ పిల్లలు కూడా పడి ఉన్నాయి. ఫస్ట్ వాటికైతే దీంట్లో అయితే పోసేస్తున్నాము. చూస్తున్నారు కదా, గోతలో కొరమేడు కూడా పడింది మాకు. ఓ కొరమేడు కొరమేడు పడింది. ఫస్ట్ వాటికి ఎక్కువ పడ్డాయి, రెండో వాటికైతే మిత్తంగా పడ్డాయి. కానీ సన్న చేపలు పులుసు సూపర్గా ఉంటాయి. ఇవి కూడా గోతలు పోసుకునేస్తున్నాము. ఇవి ఇవే చాలు, రెండు కేజీల దాకా అయితే వచ్చేసినాయి మాకు సన్న చేపలు. ఇవి గోతలోకి అయితే ఎత్తేసుకునేస్తున్నాం. మా సినాయన మా ఆయన అయితే చూడండి దోమతెర అంటే ఇక్కడే దోమతెర బాగా సరి చేసుకుని అయితే ఆడైతే దిగేస్తున్నారు. బా తూముల కాడ మాత్రం నల్లంగా నెట్టుగట్టేస్తున్నాయి. వాళ్ళైతే ఆ ఎంచిన దిగుతా ఉన్నారు. అంటే నా సాయలకు వచ్చింది ఇటు పట్టుకుంటూ ఉన్నాయి మూలకున్న చేప. చేపలు అయితే చూడండి నైసంగా పిల్లలు అయితే ఏ విధంగా అయితే ఎగురు ఎగురు పడుతున్నాయి తూము దగ్గర
ఒకటి లాగినా మేము.
నైసంగా. అంటే ఎక్కువ సన్నజాప సన్నజాప పట్టాలంటే దోమలు తరితేనే లాగాలి.
ఏం చూసినావా?
దోమల తెర లేకపోతే బొబ్బ వెనకాల చూడండి ఏ విధంగా ఎగురుతున్నాయో. అలాగా దోమతెర పట్టుకొని లాక్కుంటూ వచ్చేయాలి.
ఇప్పుడు చూడు నాకు మారుతున్నది.
బా బా తుంకడికి వచ్చేయాలి. తుంకడికి వచ్చి అమ్మో ఏం చేపలు అయితే చూడండి ఏ విధంగా అయితే ఎగురుతున్నాయో.
నిర్లగా లాగా లాగా లాగా
యా
దెబ్బ.
రా దగ్గరికి.
చూస్తున్నారు కదా, దోమతారు నిండా అయితే చేపలు అయితే వచ్చేసినాయి. చిన్న సన్న చేపలు అయితే కాదు, మస్తుగా ఉన్నాయి సన్న చేపలు. బా కుస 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 కదా. వావ్ జీనాడు పడుతున్నాయి. అయ్యో కొంచెం రాలు. చూస్తున్నారు కదా మస్తుగా వచ్చినాయి కదా. చూస్తున్నారు కదా కుస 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 కుసంగా కదులుతున్నాయి. ఉట్టి పంచదార చేపలు బేడ్సులు ఉన్నాయి, సన్న చేపలు ఇసుక ఒక్క వాటైనా కూడా పర్వాలేదు కదా. యాహా చూస్తున్నాను అబ్బాయి చూడండి ఏ విధంగా కదులుతున్నాయో ఒకే వాటికి. మేమైతే గోతంలోకి అయితే తీసేసేలాగా చూడండి మళ్ళీ వచ్చేసినా కదా, అదే మాత్రం సేమ్ అదే మాత్రం నటుగడేసిన చూడండి జల్లు ఎగురుతున్నాయి. అబ్బబ్బా ఏం చేపలు రా ఈ తూముల కాడైతే మస్తుగా తిరుగుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఏ విధంగా అదే మాత్రం సేమ్ నెట్టుగడేస్తుంది. జూమ్ చేసే కొంది అయితే చూడండి ఏ విధంగా కదులుతున్నాయో, నలుపు ధనం వచ్చేస్తున్నాయి. చూస్తున్నారు కదా తూములకి పాను రానుకున్నాయి అయితే చేపలు. ఈసారి కానీ దోమ తరత కానీ లాగితే మాత్రంకే ఫస్ట్ లాగిన దానికన్నా రెండో వాటి ఇంకా ఎక్కువ వచ్చేసేట్టుకున్నాయి. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాగానైతే మా అన్న వదిన గాడు వచ్చేసినారు. చేపలు పడుతున్నాం అనేసి మేము తెలుసుకుని మరీ అయితే ఇక్కడికి వచ్చి వచ్చేసినారు. ఇప్పుడు వాళ్ళకి గడే చేపలు అయితే పట్టిస్తాము. ఫస్ట్ వాటికే చూసారు కదా ఎన్ని అయితే వచ్చేసినాయో. ఇప్పుడు రెండో వాటికి గడే మా అన్న మా ఆయన పోయి అయితే పడతారు. చూద్దాం వీళ్ళిద్దరు పోనాక ఎంత మాత్రం చేపలు పడతాయో చూద్దాము. అబ్బబ్బబ్బా ఎట్ట ఆడుతున్నాయి కదా.
చెదిరిపోయిన చేప.
చూస్తున్నారు కదా దావన తారతో ఏ విధంగా లాక్కుంటూ వస్తున్నారు. అదే మాదిరితో లాక్కుంటూ వచ్చేయాలి. చేప ఎక్కడున్నదో అక్కడికైతే లాక్కుని వచ్చేయాలి. ఇక్కడ తూముల దగ్గరకైతే లాక్కుంటూ వచ్చేసినారు. చూస్తున్నారు కదా వెనకాలైతే చూడండి ఏ విధంగా ఎగురుకుంటూ వెళ్ళినాయో. వా వెనకాల ఎట్ట ఎగురుకుంటూ వెళ్తున్నాయో జల జల జలంట.
దగ్గరికి
ఇక్కడైతే చూడండి నేలల్లో బా ఏ విధంగా అయితే కదులుతా ఉన్నాయో.
గట్టి మాట్లాడచ్చు కదా, సైలెంట్గా అయిపోయింది.
లేపు బా ఎంచనైతే చూడండి ఏ విధంగా కదులుతున్నాయో. చిల్ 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 కదులుతున్నాయి కదా. వాళ్ళంతా దోమతారంతా చూడండి చేపలు ఒక వాటికైతే ఎన్ని అయితే వచ్చేసినాయో. ఎత్తి సన్న చేపే
ఎత్తలేము.
మీ మా ఊరు ఉంటే ఎత్తుకోపోనండ్రా.
గుజ్జు
దగ్గరికి తీ.
చూడండి, సన్న గుజ్జు ఇన్ని వచ్చి ఇన్ని వచ్చినాయి. కర్రగాడు లాక్కుని వచ్చేసినారు మా ఊళ్ళైతే. ఉట్టి పంచదార. వావ్ సూపర్, మెన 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 మెరుస్తున్నాయి ఎండడాలకి.
ఇద్దరు పేషెంట్.
చూసారు కదా దాని తర్వాత అయితే ఏ విధంగా అయితే సన్న చేపలు పట్టినామో. కొడమే కాదు ఇలాగా తూముల దగ్గర పారే దగ్గర అయితే చేపలు చూస్తే మాత్రం ఈ ఇట్టుమిట్టి చేపలు మాత్రం మాత్రం తిరుగుతా ఉంటే మాత్రంకే బా చేయబడుతున్నాయి, కుల కుల కులంట కదులుతున్నాయి. ఇలాగా దోమ తాత కూడా ఈజీగా పట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా ఒకే ఒక వాటికైతే ఒక రెండు కేజీల పైన వచ్చేస్తున్నాయి. రెండు కేజీల పైన మూడు కేజీల దాకా అయితే వచ్చేసినాయి. ఇవి చాలా మంది అయినా కూడా ఎత్తుకునే కూరకైతే వండుకోవచ్చు. సన్న చేపల పులుసు సూపర్గా ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకైతే లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Bye friends.